శివుడి చేత మింగబడి ఆయన యొక్క వీర్యము నుండి మళ్ళీ బయటికి రావటం వల్ల తెల్లని రూపం ధరించి రుద్రవీర్య సముద్భవుడై రుద్రపుత్రుడు కూడా అయ్యాడు. ఈయనకి నమస్కరించిన వాడు శుక్రమహాదశ పొందుతాడు. ఈయన అనుగ్రహం కలిగిన వాడికి ముందు సంపదలు వస్తాయి, విద్యలు వస్తాయి, ఇక జీవితంలో తిరుగుండదు. ఈ మహాత్ముడు కూడా భూలోకంలో కాశీక్షేత్రానికి వచ్చి తన పేరు మీదుగా శుక్రేశ్వర లింగ ప్రతిష్ఠ చేశాడు. కాశీలో విశాలాక్షి ఆలయానికి దగ్గరలోనే ఉంటుందండి శుక్రేశ్వర లింగం. అది లింగం చూసే అవకాశం మార్చిలో నాతో వచ్చినప్పుడు లేక రేపు జూలైలో వచ్చినప్పుడు మీకు కలుగుతుంది. ఆ జీవితంలో ఆ లింగాన్ని చూసినటువంటి వాడు ఎప్పుడూ దరిద్రుడవుడు, పండితుడవుతాడు, సంపదలు పొందుతాడు. కైలాసం పొందాలి అంటే శుక్రేశ్వర లింగమును చూడవలసిందే అని శాస్త్రం. నేను చెప్తున్న మాట కాదు, కాశీఖండంలో చెప్పారు. అటువంటి వాడు ఈయన. ఈ శుక్రేశ్వరుడు అత్యంత శక్తి కలిగిన వాడు. ఇక్కడ కూడా ఒక స్తోత్రం ఉంది, ఆ స్తోత్రం చేయాలి. శుక్రుడు కాశీలో శుక్రేశ్వర లింగ ప్రతిష్ఠ చేసి ఆ లింగాన్ని ఇలా స్తుతించాడు. భార్గవ ఉవాచ త్వం భాభిరాభిరభిభూయ తమస్సమస్తమస్తం నయస్యభిమతాని నిశాచరాణాం దేదీప్యసే దినమణే గగనే హితాయ లోకత్రయస్య జగదీశ్వర తన్నమస్తే. లోకేతి వేలమతివేల మహామహోభిః నిర్మాసి కౌముదముదం చ సముత్సముద్రం విద్రావితాఖిలతమాస్సు తమో హివాంసో పీయూషపోర పరిపూరిత తన్నమస్తే. ప్రభు, నువ్వే ఈ సమస్త లోకాలకి మూలకారకుడివి. ఈ లోకాలు వెలుగుతున్నాయంటే నీ వల్ల వెలుగుతున్నాయి. సృష్టి స్థితి లయకారకుడివి, సూర్యోదయ సూర్యాస్తమయాలు నడిపేవాడివి, సూర్యుడి రూపంలో పగలు, చంద్రుడి రూపంలో రాత్రి, నక్షత్రాల రూపంలో ఎల్లప్పుడూ ఉండే నీకు నమస్కారం. జగదీశ్వర నీకు నమస్కారం అని పరిపరి విధాలుగా ఆయన స్తోత్రం చేశాడు. ఈ స్తోత్రం శుక్రేశ్వరుడి దగ్గర పఠించినటువంటి వాడు మృత్యుంజయుడవుతాడు. ఆయన దగ్గర ఉంది కదా మృత సంజీవన విద్య, ఆ విద్యని వీడు పొందగలుగుతాడు. అంటే కైలాసంలో ఉంటాడు.
Stories continue to unfold that shape our
భాగ్య సంపన్న, ఇది ఒక గొప్ప మాట. కొంతకాలం పోయాక శరీరంలో నపుంసకత్వం వస్తుంది కొంతమందికి. పురుషులు పురుషుల్లో ఉండరు. ఇప్పుడు కలియుగంలో చాలామందికి చాలా తొందరగానే పురుషత్వం పోతుంది. శుక్రేశ్వరుడికి నమస్కారం చేసుకున్న వాళ్ళు పురుషులు అవుతారు. సంతానం లేక ఒక రకమైన నపుంసకత్వంలోకి వెళ్ళిపోతున్నటువంటి వాడు శుక్రేశ్వరుణ్ణి 9 రోజులు అర్చన చేస్తే తిరిగి వాళ్ళలో శుక్రకణములు పెరుగుతాయి, సంతాన ప్రాప్తి వస్తుంది. చాలామంది పెళ్ళి అవుతుంది, పిల్లలు పుట్టట్లేదుగా, అందునే పాపం కంప్యూటర్లు పట్టుకుని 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 నపుంసకులు అయిపోతున్నారు పాపం. అలాంటి వాళ్ళు శుక్రేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందారా ఇక వాళ్ళకి పరమ పవిత్రమైన శక్తి వస్తుంది. 2 శ్లోకాలు ఇందాక చెప్పారు కదా మీకు, మీరు కాశీకి కూడా వెళ్ళక్కర్లా. ఇందాక చెప్పిన 2 శ్లోకములు రేపు పొద్దున్న మళ్ళీ ఏం చేస్తారు, యూట్యూబ్లో లైవ్లో ఉండిపోయింది. ఆ 2 శ్లోకాలు స్వయముగా శుక్రుడు రచించాడు. ఆ శ్లోకములు 40 రోజులు వినండి. విని కొంచెం వెన్నపూస శివుడికి నైవేద్యం పెట్టి తినండి. శుక్రేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది, మన పిల్లలు బాగుపడతారు కూడా. ఈయనే శుక్రుడంటే అంటూ ఉండగా ఆ శుక్రుడికి భక్తితో నమస్కరించి ఇంకొద్ది ముందుకెళ్ళాడు. ఈ పట్టు ఒక ఎర్రని మండలం.